త్రేతాయుగంలో శ్రీ సీతారామ lakshman లు వనవాసం చేసిన ప్రాంతం ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ గుడి nagpoor నుండి 40 కిలోమీటర్ల దూరంలో మహారాష్ట్రలో ఉంది. హైదరాబాద్ నుండి 504 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడి పేరు ram tech. వనవాసంలో శ్రీ సీతారామ lakshman లు ఈ ప్రాంతంలో చాలా సంవత్సరాలు గడిపారు. 18వ శతాబ్దంలో అంటే 200 సంవత్సరాల క్రితం nagpoor Maratha పాలకుడు రఘుజీ భోంస్లే దేవగర్ కోటపై విజయాన్ని సాధించాడు. ఆ విజయానికి గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ అగస్త్య మహాముని ఆశ్రమం ఉంది. అగస్త్య మహాముని యాగం చేసుకుంటూ హోమం చేసుకుంటూ ఉంటే ఎప్పుడూ కూడా రాక్షసులు ఏదో ఒక విఘ్నం కలిగిస్తూ ఉండేవారు. అయితే రాముల వారు ఈ ప్రాంతానికి చేరిన తర్వాత అగస్త్య మహాముని హోమానికి ఎటువంటి ఆటంకం కలగకుండా ఆ రాక్షసులను సంహరిస్తాను, యాగానికి కాపాడుతాను అని చెప్పి ప్రతిజ్ఞ ఇస్తారు. టెక్ అంటే ప్రతిజ్ఞ, ram tech అంటే రాముల వారి ప్రతిజ్ఞ అని అర్థం. ఈ గుడిలో ఎన్నో ఉప ఆలయాలున్నాయి. మనం ఎక్కడా చూడని కౌసల్యాదేవికి ఇక్కడ ఆలయం ఉంది, కౌసల్యమాత ఆలయం. అంతేకాకుండా ఏకాదశి ఉపవాసాలు చేస్తూ ఉంటాం, కానీ మనం ఎప్పుడు కూడా ఆ ఏకాదశి మాతను ఎప్పుడూ చూడలేదు. ఈ గుడిలో ఏకాదశి మాత ఉన్నారు. కృష్ణుడు, శివుడు, వెంకటేశ్వర స్వామి, ఇంకా చాలా ఉప ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం 2000 సంవత్సరాల క్రితం నాటిది అని చెప్పి ఇక్కడ పురోహితులు చెబుతున్నారు. కాళిదాసు కూడా ఇక్కడే తపస్సు చేశారు. విష్ణుమూర్తి దశావతారాలలో భాగంగా ఆది వరాహమూర్తిగా మొదటి అవతారం ఎత్తింది ఇక్కడే అని చెప్తున్నారు. ఈ గుడి చాలా పెద్దది. పెద్ద పెద్ద కోటలున్నాయి. కోట పెద్ద పెద్ద 4 ద్వారాలున్నాయి. ఆ 4 ద్వారాలు దాటిన తర్వాత గుడి వస్తుంది. ఈ గుడిలో మెట్ల దారి కూడా ఉంది. ఈ గుడికి సుమారు 700 మెట్లు ఉన్నాయి. కోనేరు కూడా ఉంది. ఈ కోనేరుని సీతాకుండ అంటారు. సీతాదేవి ఇక్కడ స్నానం ఆచరించారు, నారచీరలు ధరించి ఇక్కడే ఆరవేసుకున్నారు అని చెప్పి ఆ నారచీరల అచ్చులు కూడా ఉన్నాయని చెప్పి చూపిస్తున్నారు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే అందరికీ ఒకటే ఆలయం కాకుండా సీతారాములకి ఒక ఆలయం, lakshman డికి ఒక ఆలయం, కౌసల్యమాత, ఏకాదశి మాత, ఇట్లా అందరికీ విరివిరిగా ఆలయాలు ఉన్నాయి.